జై శ్రీమన్నారాయణ. శ్రీ ప్రణవ వ్లాగ్కి స్వాగతం.
జై శ్రీమన్నారాయణ. శ్రీ ప్రణవాకి స్వాగతం. శ్రద్ధ, మనం ఇంతకుముందు ఎంతవరకు చెప్పుకున్నాం?
నాయనమ్మ, మనం మైనాకుడి దగ్గర నుంచి హనుమ సెలవు తీసుకున్నాడు కదా, అక్కడ దాకా చెప్పుకున్నాం. తర్వాత ఏమైందో చెప్పు.
హనుమ ఎటువంటి ఆటంకం లేకుండా ఆకాశంలో సాగిపోతున్నాడు. దేవతలందరూ ఈ విషయాన్ని చూసి ఆనందించడం, హనుమను పొగడ్డం చేస్తున్నారు. ఎంతో క్లిష్టమైన రామకార్యాన్ని భాగ్యంగా భావించి నెరవేర్చడానికి వెళ్తున్న హనుమను చూస్తూ వారిలో వారు చర్చించుకుంటున్నారు. ఈ కార్యం చాలా సాహసంతో కూడింది, రాక్షసుల బలం కూడా చాలా ఎక్కువ, కనుక అసలు హనుమ ఎలా సాధిస్తాడో ఏమిటో అని పరీక్షిద్దామని సురస అనే ఆమెను హనుమంతుడిని పరీక్షించడానికి పంపించారు. ఆ సురస
ఆగు ఆగు, సురస సురస అంటున్నావు, ఇంతకీ ఎవరే సురస? సొరచేపలా ఉంటుందా ఏంటి?
కాదు, సురస అంటే ఒక యక్షిని యొక్క పేరు అనమాట. యక్షిని అంటే మంచి యక్షిని. ఆమెను పంపించారు. పంపిస్తే ఆవిడ వెళ్ళి ఏం చేసింది, హనుమంతుడి ముందు నిలబడింది మైనాకుడిలాగే. కానీ ఈవిడ స్త్రీ కదా, అందుకని తొందరపడి ఏం చేయలేదు. ఒకసారి ఆమె వైపు చూశాడు. అప్పుడు ఆమె చెప్పడం మొదలుపెట్టింది, నేను నిన్ను మింగడానికి వచ్చాను, బ్రహ్మ నాకు వరం ఇచ్చాడు నిన్ను మింగడానికి, కనుక ఇప్పుడే నిన్ను మింగేస్తానని పలికింది. హనుమ వెంటనే వినయంగా సమాధానం ఇచ్చాడు. ఎందుకంటే మరి బ్రహ్మగారు వరం ఇచ్చారంటే మరి తప్పదు కదా, అందుకనే సరేలే మింగుదు కానీ, కానీ ప్రస్తుతానికి నన్ను వెళ్ళనివ్వు, నేను రామకార్యం నిమిత్తంగా వెళ్తున్నాను, అది అవగానే నీ పని కానిచ్చవచ్చును. కానీ సురస వినలేదు. కొండంత నోరు తెరిచింది. హనుమ అంతకన్నా పెద్దగా తన శరీరాన్ని పెంచాడు. సురస నోటిని మరింత పెంచింది. మళ్ళీ హనుమ శరీరాన్ని రెట్టింపు చేశాడు. అలా ఒకరినొకరు మించి పోటీ పడుతూ పడుతూ అమితంగా పెరిగిపోయారు. హనుమ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా బొటను వేయాలంటే అంగుళం పరిమాణంలో తగ్గిపోయాడు. ఎక్కువ చిన్నగా మారిపోయాడు. సురస నోట్లోకి వెళ్ళిపోయాడు. అత్యంత వేగంతో వెళ్ళి అదే వేగంతో బయటకు వచ్చేసాడు. ఇదంతా పైనున్న దేవతలు చాలా ఉత్కంఠంగా చూస్తున్నారు, ఎవరు గెలుస్తారా అని.
చూసారా, మనలో చాలామంది క్రికెట్ ప్రియులు భారత్, పాకిస్తాను, ఆస్ట్రేలియా ఇలా కాంబినేషన్లో ట్వంటీ ట్వంటీ మ్యాచ్లు ఆడినప్పుడు ఎలాగైతే ముఖ్యమైన పనులన్నీ పక్కన పెట్టేసి స్టేడియంలోనూ టీవీల ముందు కూర్చుండిపోతారో, అలాగే హనుమ ప్రయాణం ప్రారంభించిన దగ్గర నుండి కూడా దేవతలందరూ ఈ మొత్తాన్ని చాలా ఆసక్తిగా లైవ్లో చూస్తున్నారు. అప్పుడు హనుమ దేహబలంతో మాత్రమే కాదు, బుద్ధి బలంతో కూడా ఈ కార్యాన్ని జయించగలడు కనుక ఇంకా బాధలేదు, మనకి అనుమానం అవసరం లేదు అని వాళ్ళల్లో వాళ్ళు చర్చించుకుంటున్నారు. సరే, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సురస తను అయిపోయింది కదా, పని అయిపోయింది కదా, అప్పుడు తను అసలు నిజ రూపాన్ని ధరించి హనుమంతుడి ముందు నిలబడింది. నేను ఇలాగా నిన్ను పరీక్షించడానికి దేవతలు పంపించితే వచ్చాను, నీకంతా శుభమే జరుగుతుంది, నీదే విజయం, జయం కలుగుతుంది, వెళ్ళిరా అని చెప్పేసి దీవించి పంపించింది. అయితే ఇప్పుడు మరి కొంచెం టైం వేస్ట్ అయింది కదా, అందుకని మరింత స్పీడ్గా హనుమ వేగాన్ని పెంచి ముందుకు సాగిపోతున్నాడు. అలా వెళ్ళగా ఇంతలో మళ్ళీ అవరోధం.
మళ్ళీనా? ఇప్పుడు ఎవరు వచ్చారు?
చెబుతానుండు మరి. ఈసారి వచ్చింది సింహిక అనే ఒక రాక్షసి. అదేంటంటే సముద్రంలో ఉంటుందన్నమాట. ఆ సముద్రం నుంచి ఏదైనా వెళ్తే ఆ నీడ పడుతుంది కదా, ఆ నీడను పట్టుకుని పైన ఉన్న దాన్ని లాగేస్తుంది అనమాట. కదలకుండా దాని వైపు లాగేసి మింగేస్తుంది.
అంటే మన బర్ముడా ట్రయాంగిల్ అని చదివాను, అలాగనమాట.
అవును, అలాగే ఏది కూడా దాని మీద నుంచి వెళ్ళడానికి అవ్వదు. సరే, హనుమ ఏం చేశాడు, ఏంటి నన్ను ఎవరు పట్టుకుని లాగేస్తున్నారని చెప్పేసి ఒకసారి కిందకి చూశాడు. అర్థమైంది, ఓ ఇదేదో తేడాగా ఉంది, దీని సంగతి ఒకసారి చూసొద్దాం అని చెప్పేసి కిందకి వెళ్ళాడు. వెళ్తే అది అబ్బో ఇంకేముంది వచ్చేస్తుంది అని చెప్పేసి నోరు తెరిచి కూర్చుంది. వెంటనే నోట్లోకి దూరాడు. దూరిన వెంటనే స్థాయాన్ని చాలా బాగా పెంచేశాడు. సురస దగ్గర ఎలాగైతే పెంచాడో ఇక్కడ కూడా అలాగే పెంచుతాడు. కానీ సురస ఏంటంటే దేవతలకు సంబంధించి వచ్చింది కాబట్టి అలాగే తట్టుకుంది. ఈయన కూడా దానికి అనుకూలంగానే వరం ఉంది, బ్రహ్మవరం ఉంది కాబట్టి లోపలికి వెళ్ళి డింగుమని వచ్చేసాడు. కానీ సింహకు అలా కాదు కదా, సింహకు దుర్మార్గురాలు. అందుకని చెప్పేసి దాన్ని పట్టుకుని మొత్తం పైకి ఒక దవడ, కిందకు ఒక దవడ, కాళ్ళ కిందనేమో కింద దవడ, చేతులతో పట్టుకుని పై దవడ పైకి లాగేశాడు. లాగేటప్పటికి రెండు ముక్కలు అయిపోయింది. రెండు ముక్కలు అయిపోయి సముద్రంలో మునిగి చచ్చిపోయింది.
భలే భలే భలే, అలాగే చేయాలి మరి.
ఇంకా అక్కడి నుంచి హనుమ మళ్ళీ ప్రయాణం చేసి లంకకి చేరుకున్నాడు. లంక కొద్ది దూరంలో ఉండగా గట్టు మీద దిగి ఒకసారి జాగ్రత్తగా పరిశీలించాడు. అప్పటికే రాత్రి అయిపోయింది. రాత్రి అయిపోయింది కదా, మెల్లగా లంక వైపు వెళ్తున్నాడు. లంకకి అది ఉత్తర ద్వారం అన్నమాట.
ఆ ఉత్తర ద్వారం చేరుకోవడానికని మెల్లిగా నడుస్తున్నాడు కదా, ఎందుకంటే దారిలో ఎవరుంటారో ఏంటో తెలియదు, ఎవరికల్లా పడకూడదు. తను దిగింది బీచ్లో దిగాడు. పైగా అక్కడ కొంచెం దూరం వరకు చెట్లు కూడా లేవు. అయినా జాగ్రత్తగా అలా మెల్లిగా చిన్న రూపాన్ని ధరించి ఎవరికి కనపడకుండా అలా మెల్లిగా వెళ్ళాడనమాట. వెళ్తూ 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 ఉత్తర ద్వారాన్ని చేరుకున్నాడు. ఆ లంక అంతా కూడా ఒక పర్వతం మీద నిర్మించబడి ఉంది. దాని పేరు త్రికూటం. అంటే మూడు కొండలు ఒక చోట పేర్చినట్టుగా ఉండి కనిపిస్తుంది అనమాట. దాన్ని అందుకే త్రికూటం అన్నారు. దాని శిఖరం మీద నిర్మించారనమాట. అది ఎవరు? విశ్వకర్మ ఉన్నాడు కదా, ఆ విశ్వకర్మ నిర్మించాడు అంత అందమైన కోటని. అది ఎంత అందంగా ఉందంటే అందరూ అనుకుంటారు కదా, స్వర్గం ఎంత అందంగా ఉంటుంది, అంత అందంగా ఉంటుంది అని. ఆ లంక కూడా అద్భుతమైన అందంతో ప్రకాశవంతంగా కనిపిస్తుంది. అది చూసి హనుమ అటువైపు ప్రయాణం మొదలెట్టాడు.
అదేంటి అంత దూరంలో ఎందుకు దిగడం? ఆ దిగేదేదో లోపలే దిగచ్చు కదా.
హనుమ వెళ్ళింది టూర్కేం కాదు కదా, ఎయిర్పోర్ట్లో దిగడానికి. ఆయన వెళ్ళింది రహస్యంగా సీతామాతను వెతకడానికి, అంతేగాని అతిథిగానో యాత్రికుడిగానో వెళ్ళలేదు. అందుకే ఎవరికి కనపడకూడదని అక్కడ వాతావరణం, రక్షణ వ్యవస్థ వీటన్నిటి గురించి చాలా అవగాహన అవసరం. అవి లేకుండా డుంగని దిగిపోకూడదు.
ఓహో, అందుకనా?
అందుకే మరి అది రాత్రి సమయం అవడం వల్ల రాక్షసులు ఎవరు అతన్ని చూడకుండా చిన్న రూపాన్ని ధరించాడు కదా, ఏమాత్రం సడి చేయకుండా పిల్లిలా ఎలా పిల్లి ఎలాగైతే ఎలకను పట్టుకోవడానికి వెళ్తుందో అలా చప్పుడు కాకుండా నడుస్తున్నాడు. చివరికి లంకకు ఉత్తరంగా ఉన్న ద్వారాన్ని చేరుకున్నాడు. ఆ ద్వారానికి లంకిని అనే రాక్షసి కాపలా కాస్తూ ఉంటుందన్నమాట. ఆ రాక్షసి హనుమని చూసేసింది. ఎందుకంటే అది చాలా చిన్న వస్తువులను కూడా చూడగలదు, అందుకనే అక్కడ కాపలా ఉంది. పైగా ఇది కూడా బ్రహ్మగారి చేత వరాలు పొందే ఉంది. అప్పుడు మన హనుమ కనిపించేశాడు. వెంటనే ఒకసారి గట్టిగా అరుస్తూ, కొండల్లోనూ అడవుల్లోనూ తిరిగే కోతివి ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏం పని నీకు ఇక్కడ అని అడిగింది. తన గురించి ఘనంగా చెప్పుకుంటూ, ఈ లంకాపురికి లంకానాథుని ఆజ్ఞలతో కాపలిగా ఉన్నాను, నేనే ఈ లంక యొక్క సమస్త సంరక్షకురాలిని, నా పేరు లంకిని అంటారు అని చెప్పింది. అంతేకాదు, ఇప్పుడే నిన్ను చంపేస్తాను, అలాగే నిలబడు, నిజం చెప్పు, అటు ఇటు కదలకు అని గట్టిగా గర్జించింది. ఎందుకంటే హనుమ సహజంగానే మనం కోతి కదా, అందుకని ఎప్పుడూ స్థిరంగా అలా నిలబడదు, అటు ఇటు ఇటు అటు ఊగుతూ ఉండదు అనమాట. ఆయన సహజంగా ఉన్న స్వభావంతో నిలబడితే ఇదేదో చాలా చులకనగా చూసి, ఏ కదలకుండా ఉందా అని చెప్పి గట్టిగా కసురుకుంది. దానికి హనుమ సమాధానంగా, ఈ లంకాపురం చాలా అందంగా ఉంటుందని విన్నాను, అందుకనే ఒకసారి చూడ్డామని ముచ్చటపడి వచ్చాను. అంత మాత్రానికే ఏ ఇంత కోపం ఎందుకు, ఒకసారి లోపల పోనీయచ్చు కదా, అలా వెళ్ళి చూసేసి ఇలా వచ్చేస్తాను అని ఎంతో మెల్లిగా అడిగాడు.
నాకు ఇప్పుడు ఒక పద్యం గుర్తొస్తుంది.
చెప్పు అదేంటో.
అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకమ్ము మ్రోగున, విశ్వదాభిరామ వినురవేమ.
సరిగ్గా అలాగే. అయితే మరీ అంత అల్పమైనదేం కాదు లంకిని, కానీ హనుమ ముందు మాత్రం చాలా అల్పమైనదే. అలాగే హనుమ కూడా అనువుగాని చోట్ల అధికుల మదరాదు అన్నట్లు నడుచుకున్నాడు. కానీ లంకిని మాత్రం హనుమను హీనంగా చూస్తూ ఇద్దరి మధ్య రూప పరిమాణంలో భేదం, అలాగే స్థానబలం కూడా కలిసి లంకిని ప్రవర్తన మాత్రం చాలా ఘోరంగా ఉంది. అంతేకాదు, మాట్లాడుతూ ఉండగానే హనుమను ఒక్క చరుపు చరిచింది. ఆ చరుపు ఎలా ఉందంటే, సాధారణమైన కోతి అయితే అది పాతాళంలోకి అణిగిపోతుందా లేక దాని చర్మం కూడా ఆనవాళ్ళు కనపడకుండా భూమిలో కలిసిపోతుందా అన్నంత దారుణంగా కొట్టింది. దాంతో హనుమకు అర్థమైంది ఇక్కడ సహనం పనికిరాదని. వెంటనే తన శరీరాన్ని లంకిని కంటే పెద్దగా పెంచాడు, పిడికిలు బిగించాడు, సింహంలా గర్జించాడు.
అదేంటి నాయనమ్మా, కోతి కదా హనుమంతుడు అంటే, మరి సింహంలా గర్జించడం ఏంటి?
నువ్వు ఆంజనేయ స్వామి కోవెలకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఆయన్ని ఐదు ముఖాలతో చూసావా?
చూశాను చూశాను. మన ఊరి కోవెల్లో కూడా ఒక చోట మామూలుగాను, ఇంకో కోవెల్లోనేమో ఐదు ముఖాలతోటి ఉన్నారు.
చూసావు కదా, అందులో ఆయన్ని పంచముఖాంజనేయ స్వామి అంటారు. పంచముఖాంజనేయ స్వామికి ఐదు ముఖాలు ఉంటాయి. అందులో సింహం ముఖం కూడా ఒకటి. ఇది దుష్ట శిక్షకుడైన నరసింహస్వామి అంశకి సంకేతం. మిగిలిన వరాహముఖం దేనినైనా ధరించగల శక్తి, అంటే భరించగలిగిన సహనశక్తి కలిగిందనమాట.
అశ్వముఖం అంటే జ్ఞానశక్తి, హయగ్రీవ స్వామికి గుర్తు. గరుడముఖం ఇది అత్యంత వేగానికి మనందరికీ తెలుసు కదా. ఇలా చూస్తే అలా మెరుపు వేగంతో ఏ లోకానికైనా వెళ్ళిపోగలిగిన వాడు గరుత్మంతుడు. అంతటి తేజస్సు, అంతటి శక్తి కలిగి ఉండి అనడానికి గరుడముఖం. అందులో సింహముఖం కూడా కనిపించింది కదా. ఇప్పుడు సరిగ్గా సింహం ఎలాగైతే గర్జించిందో అలా గర్జించాడు. ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది.
పిడికిలు బిగించాడు, ఒక్క గుద్దు గుద్దాడు. ఆ దెబ్బకి లంకిని ఎగిరి కింద పడి దొర్లుకుంటూ చాలా దూరం పోయింది. ఏమైందో తెలియక కళ్ళు అప్పగించి దెబ్బకి తట్టుకోలేక నోరు తెరిచేసింది. ఇంకో గుద్దు గుద్దితే ప్రాణాలు పోయేవే. కానీ స్త్రీ అవడం వల్ల హనుమ ఆ పని చేయలేదు, జాలిపడి వదిలేశాడు. లంకిని మెల్లగా తేరుకుంది. హనుమతో అంటోంది, ఓ అత్యంత శక్తి గలవాడా వానరోత్తమ, ఇంతకాలానికి నీ చేతిలో ఓడిపోయాను. ఇది లంకకి చెడు కాలం దాపురించింది అనడానికి సూచన. ఎందుకంటే బ్రహ్మ నాకు వరం ఇచ్చాడు, ఈ లంకకి నేను కావలిగా ఉన్నంతకాలం ఎవరు ఓడించలేరని, లంకాపట్టణాన్ని ఏమీ చేయలేరని. నేను ఒకవేళ నేను ఎవరి చేతిలో అయినా ఓడిపోతే ఆ ఓడిపోయిన వాడి వల్లనే ఈ లంకకి చేటుకాలం దాపురిస్తుందని తెలిపారు. కనుక నేను ఈరోజు నీ చేతిలో ఓడిపోయాను, ఇప్పుడు నీకే విజయం కలుగుతుంది. రావణాసురుడు, కుంభకర్ణుడు మొదలైన రాక్షసులందరూ సీత కారణంగా అంతమవుతారు. ఇదే జరుగుతుంది, ఇదే నిజం అని చెప్పి హనుమను పంపించింది. ఆ తర్వాత హనుమ కోటగోడ మీదకి ఎక్కి అవతలకి దూకాడు. అలాగే శత్రువులు నశించాలని అలా దూకేటప్పుడు ఎడమకాలు ముందుగా నేలపై మోపాడు అనమాట.
అంటే ఎడమ పాదంతో ప్రవేశిస్తే శత్రువులు నశిస్తారా?
మనం ఎక్కడికైనా బయలుదేరినప్పుడు ముందుగా కుడికాలు ముందు పెట్టి బయలుదేరుతాం. అలాగే అక్కడ ఎవరింట్లోకైనా వెళ్ళేటప్పుడు కూడా కాళ్ళు కడుక్కొని ముందుగా కుడికాలు పెడతాం, అంతే అవును కదా?
అవును, అలాగే చెయ్యాలని చెప్పి నువ్వు నాకు చెప్పావు.
కానీ శత్రువుల ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం ఎడమ కాలు ముందు పెడతారు. అలా ఎవరైనా ముందు ఎడమ కాలు పెట్టి మన ఇంటికి వస్తున్నారు అంటే వారి వల్ల మనకి మంచిది కాదని అర్థం. కానీ చాలామంది పాపం ఈ విషయం తెలియదు, ఏదో కాలు పెట్టేసాం కదా అని పెట్టేసి వచ్చేస్తారు. ఏదైనా వాళ్ళ మనస్తత్వం అన్నది ఆ నడ అడుగు పెట్టడంలోనే తెలిసిపోతుంది. దాన్నే బాడీ లాంగ్వేజ్ అని కూడా అంటారు. అలా ముందుకు వెళ్తుంటే హనుమకు ఆ వీధుల్లో ఎటు చూసినా మంచి ముత్యాలతో తోరణాలు కట్టి కనిపించాయి. ఆ ముత్యాల అందానికి సాయంత్రం చంద్రుని చల్లని కిరణాలు వాటిపై పడి మరింత కాంతులు చిమ్ముతూ సహజంగానే అత్యంత సుందరంగా కనిపిస్తుంది అనమాట లంకా లంకాపట్నం.
అంత అసలే అందమైన పట్టణం కదా, దానికి ఈ అలంకారాలు అవి చూస్తే మరింత శోభను పెంచుతున్నాయి. అందులో పైనుంచి చంద్రుని యొక్క కాంతులు కూడా చక్కగా పడి అంతా కూడా ప్రకాశవంతంగా ఉంది. అవ అవన్నీ కూడా హనుమ జాగ్రత్తగా పరిశీలిస్తూ ముందుకెళ్తున్నాడు. మనం ప్రస్తుతం ఇప్పుడు ఈ కథను ఇక్కడికి ఆపుకుందామా? రెస్ట్ తీసుకుని మళ్ళీ ప్రారంభిస్తాను. నువ్వు ఈ లోపల అలా బయటికి వెళ్ళి ఏదైనా పని ఉంటే చూసుకుని రా, మనం మళ్ళీ అప్పుడు మొదలు పెడదాం. సరేనా మరి?
సరే నాయనమ్మ, ఎక్కడ దాకా చెప్తావో గుర్తుపెట్టుకో, చాలా ఇంట్రెస్ట్గా ఉంది ఏం జరుగుతుందా అని. సరేనా?
సరేనమ్మా, వెళ్ళిరా తల్లి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. జై హింద్, జై శ్రీమన్నారాయణ.